హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బెండకాయ కర్రీ అండి. ఇది అన్నం, చపాతీలోకి, బగార్ రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఫ్రైలు పులుసులే చేస్తుంటాం కదా, ఒక్కసారి ఇలా చేయండి, మళ్ళీ మళ్ళీ అదే చేసుకుంటారు. టేస్ట్ అంత బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒక్కసారి చేసి పెట్టండి. ఈ కర్రీ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం, చేయండి. నేనైతే హాఫ్ కేజీ వరకు బెండకాయలు తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి ఇలా తుడుచుకొని ఈ సైజు ముక్కలు కోసుకున్నాను. మీరు కావాలంటే చిన్నవి కూడా కోసుకోవచ్చు. 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పెద్ద టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్లో బెండకాయ ముక్కల్ని ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. అంటే కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. చూసారా, ఇలా ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. వేగిపోయాయి కదా, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే కళాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పోపు దినుసులు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలండి. ఈ తాలింపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. దీంట్లోనే 2 పచ్చిమిర్చి చీలికలుగా కోసుకొని వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ కొంచెం వేగనివ్వాలి. దీంట్లోనే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచింది వేసుకోండి, కర్రీ టేస్ట్ వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. ఈలోపు మనము టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు నేను పేస్ట్ పట్టుకుంటున్నాను. మీరైతే సన్నగా తరిగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం, అది ఆప్షనల్. నేనైతే టమాటా పేస్ట్ పడుతున్నాను. ఇప్పుడు పేస్ట్ని దీంట్లో వేసేసి ఆయిల్లో టమాటా పేస్ట్ బాగా మగ్గనివ్వాలండి, ఆయిల్ పైకి తేలే వరకు. చూసారా, ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసాను, కొద్దిగా సాల్ట్ వేసాను. సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు ఉప్పు కారం మొత్తం కలిసేలాగా కలుపుకొని బాగా వేయించుకోవాలండి, కారం మొత్తం గ్రేవీకి పట్టేలాగా.
చూసారా, బాగా వేగిపోయింది కదా, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను నేను. ఈ పెరుగు ఎక్కడా కూడా ఇలా ముక్కలు ముక్కలుగా లేకుండా మొత్తం సాఫ్ట్గా అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. పెరుగు మొత్తం కర్రీలో కలిసిపోయేలాగా ఇలా కలుపుకున్నాక ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి వేసేసుకొని బెండకాయ ముక్కల్ని మొత్తం గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకొని గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలండి. ఈ బెండకాయ ముక్క ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసానండి. లాస్ట్లో మనకి గ్రేవీకి సరిపడానే ఉంటుంది. ఇప్పుడు వాటర్ మొత్తం పోసుకొని ఇది బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి 6 to 7 minutes వరకు ఈ కర్రీ ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టేశాను. 6 to 7 minutes ఉడికించుకుంటే చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది, కర్రీ కూడా బాగా ఉడికింది కదా. కావాలంటే మీరు బెండకాయ ముక్క ఉడికిందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నానండి, కానీ కొంచెం ఉప్పు పడుతుంది. నేను లాస్ట్లో ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. ధనియాల పౌడరు, గరం మసాలా. ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ కారం వేసుకోవచ్చండి. నేను ఉప్పు వేసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుంటున్నాను. కసూరి మేతి వేయడం వల్ల కర్రీ మంచి ఫ్లేవర్గాను మంచి టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెండు వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కర్రీ రెడీ అయిపోయింది. చూసారా? నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇలాగే చేస్తారా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. Bye bye, thank you.